నమస్కారమండి. శ్రీరామనవమి ఆ రోజు శ్రీ సీతారాముల కళ్యాణ వైభవాన్ని తిలకించడానికి భక్తులందరూ వేంచేశారు. శ్రావణి తన కొడుకును తీసుకొని ఆలయానికి వచ్చింది. ఆ దివ్య మంగళ విగ్రహాలకు భక్తితో నమస్కరించి ఒక పక్కగా చోటు చూసుకొని కొడుకును ఒళ్ళో పెట్టుకొని కూర్చుంది. కొంచెం దూరంలో కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళని చూసిన వాగదీష్ తల్లి ఒళ్ళుంచి తప్పించుకొని మెల్లగా అతి మెల్లగా అడుగులు వేసుకుంటూ మధ్య మధ్య తల్లిని గమనిస్తూ వెళ్ళి ఆ పిల్లలతో కలిసి ఆడుకోసాగాడు. వాణ్ణే గమనిస్తున్న శ్రావణి తన నుండి తప్పించుకోవడానికి వాడు పడ్డ తాపత్రయం చూసి నవ్వు తెప్పించింది. సన్నాయి పాట స్పీడ్ అందుకుంది. భక్తులు తన్మయత్వంతో భజనలు చేస్తున్నారు. అర్చక స్వాములు శ్రీ సీతారాముల విగ్రహాలకు తలంబ్రాలు పోస్తున్నారు. శ్రావణి మనసు ఆలోచనలతో వేగిపోతుంది. తన పెళ్ళి సరిగ్గా శ్రీరామనవమి వెళ్ళిన మర్నాడే జరిగింది. 60,000 కట్నం. అది చాలక అత్తగారు అది ఆచారం, ఇది సాంప్రదాయం అంటూ 5,000 దాకా లాంఛనాల రూపంలో తీసుకున్నారు. అతి వైభవంగా పెళ్లి జరిగినా మగ పెళ్లివారికి మర్యాదలు చాలలేదు అంటూ ఏదో పేచీ పెడుతూనే ఉన్నారు. ఆ మర్నాడు శోభనం చేయమని ఒకటే పేచీ. పెళ్లి జరిగాక మీ ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం మన సాంప్రదాయం కదా అని ఆడపెళ్లివారి తరపు పెద్దలు ఎంత చెప్పినా వినలేదు. పైగా మాది అమెరికా టైపు, మీరు చెప్పినవి పాతకాల ఆచారాలు. తర్వాత వీలు చూసుకొని నా కొడుకుని కోడల్ని అన్నవరం తీసుకెళ్ళి ఆ స్వామికి వ్రతం చేయిస్తాం, శోభనం చేయవలసిందే అని పట్టుబట్టారు. పెళ్ళి అయ్యేదాకా భర్త ఎవరో తెలియదు. కొత్తగా భయంగా శరీరం అర్పించుకుంది. 3 రాత్రులు గడిచాయి. 4వ రోజు ప్రయాణం. అత్తగారు అమ్మ దగ్గరకొచ్చి, ఇదిగో వదినగారు, మీరేమీ శ్రమపడి సారే చీరలు సర్దకండి. ఒక నెల రోజుల్లో ఇల్లు చూసుకొని మా అబ్బాయి వచ్చి కోడల్ని తీసుకొని వెడతాడు. అప్పుడు మీరు కూడా రావాలి సుమా. చూడండి మా వాడి మొహం ఎంత వాడిపోయిందో. కుర్ర సన్నాసి, భార్యని వెంట తీసుకొని వెళ్ళలేకపోతున్నానని ఎంత బాధపడుతున్నాడో అంటూ కళ్ళు తుడుచుకుంటున్న అత్తగారిని వింతగా చూశారు అందరూ. అమ్మ మాత్రం తోటకూర కాడలా నలిగిపోయిన కూతుర్ని చూసి కళ్ళనీళ్లు కార్చింది. కట్న కానుకలు మూటగట్టుకొని వెళ్ళిన వియ్యాల వారి వద్ద నుండి లెటర్ కూడా లేదు. 16 రోజుల పండగ అయింది. అలా అలా నెల దాటింది. కనీసం తనకైనా తన భర్త ఒక లెటర్ రాయలేదు. దిగులుగా ఉంది శ్రావణికి. కళ్ళు తిరుగుతున్నట్లు, ఏ తిన్నా వాంతి వచ్చేట్టుగా ఉంది. అలా మరో నెల గడిచింది. తల్లితో చెప్పింది తన పరిస్థితి. ఆవిడ తల బాదుకుంటూ, ఇదేం కర్మమే తల్లి, పెళ్లి చేసుకుని వెళ్ళారు, ఓ ఉత్తరమైనా రాయలేదు, నీకు నెల తప్పినట్లుగా ఉంది, శోకాలు పెట్టసాగింది. అమ్మ పోరు పడలేక నాన్న అన్నయ్య కలిసి వాళ్ళ ఊరు వెళ్ళారు. 2 రోజులకి దిగులు మొహాలతో వచ్చిన అన్నయ్యని నాన్నని చూసి ఆశ్చర్యపోయాం. విషయమేమిటి అని అడిగిన అమ్మతో, వాళ్ళ ఊళ్ళో లేరు, నెల క్రితమే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారట.
ఏ ఊరు వెళ్లారో మాకు తెలీదు అన్నారు. నాన్న మాటలు విని కుప్పకూలిపోయాం. మధ్యవర్తి దగ్గరికి వెళ్ళి అడిగితే మీరు సంబంధం చెప్పమన్నారు, చెప్పాను, అంతకు మించి నాకేమీ తెలీదు అంటూ మరో మాటకి అవకాశం ఇయ్యలేదు పెళ్లి కుదిర్చిన మధ్యవర్తి. మింగలేక కక్కలేక అన్నట్లుగా గడుస్తుంది కాలం. కడుపులో శిశువు రూపుదిద్దుకుంటుంది. ఆ రోజు పిడుగులా వచ్చింది టెలిగ్రామ్, అతను కారు యాక్సిడెంట్లో మరణించాడని. ఎన్నిసార్లు ఆ టెలిగ్రామ్ తిప్పి తిప్పి చూసినా అడ్రస్ లేదు. ఎక్కడికని వెళ్తారు? ఆ తర్వాత 2 రోజులకి ఓ లెటర్ వచ్చింది. మీ అమ్మాయి జాతకం మంచిది కాదు, ఉన్న ఒక కొడుకు మరణించాడు, విరక్తి చెందిన మేము కాశీ వెళుతున్నాం, ఇక మమ్మల్ని మర్చిపోండి అంటూ. అందరి మనసులు శిథిలమైపోయాయి. కడుపులోని పిండం మాత్రం ఎదుగుతోంది. ఇటువంటి దారుణ పరిస్థితిలో తనకంటూ ఓ తోడు ఉండడం మంచిది అనే అభిప్రాయం అందరికీ కలిగింది. ఆ ఫలితమే వాగదీష్ పుట్టుక. పిల్లవాని ఆలనా పాలనలో జీవితం కొత్త మలుపు తిరిగింది. అన్నయ్య పెళ్ళి మరో మలుపు. కాపురానికి వచ్చిన కొద్ది కాలంలోనే ఇంట్లో అందరినీ తన కనుసన్నల్లో నడిపించసాగింది వదిన. ఎవరి అదృష్టం వారిదే అనుకుంటూ కాలం గడపసాగింది శ్రావణి. ఎండాకాలం వెళ్ళి వానాకాలం వచ్చింది. ఆకాశంలో మబ్బులు దట్టంగా ఉన్నాయి. తన జీవితంలాగే కలతబారిన మనసుతో అలా ఉండిపోయింది ఎంతోసేపు. కస్తూరి పావుగంట నుండి గమనిస్తోంది. చలనం లేని స్నేహితురాల్ని చూసి చాలా బాధపడింది. శ్రావణి, ఇలా పిచ్చిదానిలా కాలం గడపకపోతే ఏదైనా కాన్వెంట్లో టీచర్గా చేరకూడదా? నాకెవరిస్తారే ఉద్యోగం? బీఈడీ కూడా లేదు. ఇప్పిస్తే చేస్తావా? మా నాన్నగారికి తెలిసిన కాన్వెంట్ ఉంది, ప్రయత్నిస్తాను. కాసేపు శ్రావణి దగ్గర కూర్చుని ఇంట్లో అందరికీ చెప్పి మరీ వెళ్ళింది. అందరూ ఏకాభిప్రాయానికి వచ్చారు. శ్రావణికి ఏదో ఒక వ్యాపకం ఉంటే తన బాధ నుండి రిలీఫ్గా ఉంటుంది. 2 రోజులకు వచ్చింది కస్తూరి. తొందరగా రెడీ అవ్వమని శ్రావణికి చెప్పి అన్నయ్యతో ఈ విషయం మాట్లాడింది. అందరినీ శాసించగల వాగ్దాటి కస్తూరికుంది. అన్నయ్య వెంటనే తన అంగీకారం తెలియజేశాడు. శ్రావణి కస్తూరి కలిసి ఆ కాన్వెంట్కి వెళ్లారు. ప్రిన్సిపాల్తో మాట్లాడింది కస్తూరి. ఎల్కేజీకి టీచర్ కావాలి, మీకు ఇష్టమైతే చేరమనండి, జీతం 300 రూపాయలు అని చెప్పారాయన. ఏదో ఒకటి చేరమంటూ సైగ చేసింది కస్తూరి. ఎల్కేజీ టీచర్గా చేరింది ఆ రోజే. 1-2 రోజులు కొత్తగా ఫీల్ అయింది. తొందరగానే వర్క్ నేర్చుకుంది. ఆ చిన్న పిల్లలతో కాలం తెలియకుండా గడిచిపోతుంది. మేడం, పిల్లలతో హోంవర్క్ రాయిస్తున్న శ్రావణి తలెత్తి చూసింది. 2వ తరగతి మాస్టారు వంశీకృష్ణ. అతను అందరినీ నవ్విస్తూ సరదాగా ఉంటాడు. శ్రావణి లేచి నిలబడి అతని వైపు చూసింది, ఏమిటి అన్నట్లుగా.
ఈరోజు టీచర్స్ అందరం కలిసి సినిమాకి వెళుతున్నాం, మీరు కూడా రావాలి. నాకు వీలు పడదు, ప్లీజ్. అందరం వెళుతున్నాం, ఏ ఒక్కరూ మిస్ అవ్వకూడదు, మీరు వస్తున్నారు, ఓకే? కుర్చీలో నీరసంగా కూర్చుండిపోయింది శ్రావణి. కస్తూరి దగ్గర గొప్పగా మాట్లాడింది కానీ వదిన తనని ఏదో సూటిపోటిగా అంటూనే ఉంది. ఈరోజు సినిమాకెళితే ఆవిడ వాగ్దాటి ఏ విధంగా ఉంటుందో ఆలోచనలతో సతమతమవుతున్న శ్రావణితో లక్ష్మి అంది. ఆవిడ యూకేజీ చూస్తుంది. ఇలాంటివి మామూలే. అందరం కలిసి వెళ్ళాలంటే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా వెళ్ళి తీరాలి. లేకపోతే మీరందరితో కలిసిమెలిసి ఉండే మనస్తత్వం కాదని నిర్ధారణ చేస్తారు. లేనిపోనివి కల్పించి మన మీద కంప్లైంట్స్ చేసి సార్కి చేరవేస్తాడు. మన ఉద్యోగం ఊడిపోతుంది. ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆలోచిస్తూ ఉండిపోయింది శ్రావణి. ఇంటికి వచ్చినప్పటి నుండి అన్యమనస్కంగా ఉన్న కూతుర్ని చూసి ఏమైందే అందమ్మ. జరిగింది చెప్పింది శ్రావణి. వెళ్ళు, నీకు కొంత మార్పుగా ఉంటుంది. వీళ్ళ మాటలు విన్న వదిన, వెళ్ళమ్మా, ఉద్యోగస్తురాలివాయే, దానికోసం చింతెందుకు? శ్రావణి తన పనులు చేసుకొని వాగదీష్ చేత అక్షరాలు దిద్దిస్తూ కూర్చుంది. వీధి తలుపు చప్పుడికి తలెత్తి చూసింది. అటుగా వచ్చిన వదిన చాపపరిచి అందర్నీ కూర్చోబెట్టి, శ్రావణి మాట్లాడుతూ ఉండు, నేను కాఫీ కలిపి తెస్తా. ప్లీజ్ వద్దండి, టైం అయిపోతుంది. శ్రావణి గారు ఎక్కడ రారు అని మేం వచ్చాం, రండి శ్రావణి గారు అంటూ తొందర చేశారు. బాబును కూడా తీసుకెళ్ళు, వాడు చూస్తాడు అంటూ తన గదిలోకి వెళ్ళి 20 రూపాయల నోటు తెచ్చి శ్రావణి చేతిలో పెట్టింది వదిన. సినిమా హాల్లో చాలా సరదాగా గడిచింది. పెళ్ళైన దగ్గర నుండి అన్ని సరదాలు వదిలేసుకుని మోడులా బ్రతికేస్తుంది. ఈ కొండంత అనుభూతి చిన్న ఉద్యోగం వల్ల లభించింది. సినిమా అయింది. అందరూ హాయిగా నవ్వుకుంటూ హాలు బయటకు వచ్చారు. శ్రావణి గారు, వంశీకృష్ణ గారు మీకు తోడుగా వచ్చి మీ ఇంటి దగ్గర మిమ్మల్ని దింపి వెళతారు. ఆయన ఇల్లు మీ ఇంటి మీదుగా కూడా వస్తుంది. మేము ఈ వీధి గుండా వెళతాం అంది లక్ష్మీ టీచర్. వీడ్కోలు అనంతరం నడక సాగించారు. వాగదీష్ నిద్రపోతున్నాడు. వాణ్ణెత్తుకొని భారంగా నడుస్తున్న శ్రావణిని చూసి, బాబుని ఇలా అయ్యండి. తన అంగీకారం తెలపకుండానే బాబుని తీసుకొని నడవసాగాడు వంశీ. క్షణం భర్త గుర్తుకొచ్చాడు శ్రావణికి. అతను బ్రతికుంటే ఇలానే నడిచేవారం కదా. మనసులో గాయం మరలా రేగింది. నీరు నిండిన కళ్ళు కొంగుతో తుడుచుకుంది. మేడం, మిమ్మల్ని చూస్తుంటే బాధ అనిపిస్తుంది. అసలు దేవుడు ఉన్నాడా అనిపిస్తుంది. మాటలు మార్చి జోకులు వేసి కలతబారిన మనసుని నవ్వింపచేశాడు. ఇల్లు దగ్గర పడింది. అన్నయ్య వదిన వీధి అరుగు మీదే కూర్చున్నారు. నీకోసం వద్దామనుకుంటున్నానమ్మా అంటూ బాబుని తీసుకొని వంశీకృష్ణకి thanks చెప్పాడు అన్నయ్య. కాసేపు వంశీతో కబుర్లు చెప్పి అందరూ లోపలికొచ్చారు.
అన్నయ్య వదిన వాళ్ళ బెడ్రూంలోకి వెళ్ళిపోయారు. శ్రావణి బాబుని పడుకోబెట్టి తను కాళ్ళు కడుక్కొని వంటగదిలోకి వెళ్ళింది. గిన్నెలో కొద్దిగా అన్నం ఉంది. ఆ కాస్త అన్నం మజ్జిగ పోసి కలిపి బాబుని లేపి తినిపించింది. తను కాస్త మజ్జిగ తాగి పడుకుంది. వదిన భలే నటించగలదు, అదృష్టవంతురాలు అనుకుంది శ్రావణి. కళ్ళు మూసుకుంది. కానీ నిద్ర రావడం లేదు. మంచంపై అటు ఇటు దొర్లసాగింది. అన్నా వదినల మాటలు సన్నగా వినిపిస్తున్నాయి. అతను బాగానే ఉన్నాడు. పెళ్లి చేసుకుంటుందేమో మీ చెల్లెలు. అదలా చేస్తే ముందు సంతోషపడేవాణ్ణి నేనే. ఎందుకంటావా? శ్రావణిని, కొడుకుని, అమ్మని, నాన్నని, నిన్ను, నీకు పుట్టబోయే పిల్లల్ని ఎంతమందిని పెంచాలి. బాబోయ్, నా వల్ల కాదు. ఆలోచనలాపి దగ్గరగా రా. మనసులోని గాయంపై కారం చల్లినట్లు అనిపించింది. ప్రతీ నెల జీతం 300 అన్నయ్యకే ఇస్తుంది శ్రావణి. ఎందుకమ్మా అంటూనే తీసుకుంటాడు. ఈ రాత్రి తన అన్నం తినలేదని అన్నయ్యకి తెలుసా? ఎప్పటికో కునుకు పట్టింది. మేడం, స్కూల్ టైం అయిపోయింది. ప్రిన్సిపల్ ఏమంటాడో అనే కంగారుతో వేగంగా నడుస్తున్న శ్రావణి ఆ పిలుపుతో ఆగి వెనక్కి చూసింది. Thank you madam అంటూ సైకిల్ దిగుతున్న వంశీకృష్ణ ముఖంలోకి ఏమిటన్నట్లు చూసింది. మీతో చాలా మాట్లాడాలి. రేపు సండే కదా, ఉదయం 9 గంటలకి వేణుగోపాలస్వామి టెంపుల్కి రాకూడదు? తప్పక రండి ప్లీజ్. నో నో ప్లీజ్ గట్టిగా అరవాలనిపించింది. అప్పటికే కొన్ని కళ్ళు తమని పరిశీలిస్తున్నాయి. అందుకే తమాయించుకుంది. ప్రయత్నిస్తాను అని చెప్పి నడక వేగం హెచ్చించింది. స్కూల్కి చేరేసరికి 10 నిమిషాలు లేటయింది. ప్రిన్సిపల్ కళ్ళు ఎర్రగా చేసుకుని కోపంగా చూశాడు. సారీ సార్ అని చెప్పి సంతకం ముగించుకొని క్లాస్ రూమ్కెళ్ళి వర్క్లో లీనమైంది. కాలం ఎవరితోనూ స్నేహం పెట్టుకోదు. విరామం లేకుండా తన ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటుంది. ఈరోజు సెలవు కదా, ఎక్కడికి ప్రయాణమయ్యావు? వదినమ్మ వెటకారంగా అంది. అమ్మ కూడా చేతిలో పనాపి నేనేం చెప్తానో వినడానికి నా కేసు చూడసాగింది. వేణుగోపాలస్వామి గుడికొస్తానని అనుకున్నానమ్మా, ఈరోజు సండే కదా, వెళదామని అమ్మకి వదినికి వినపడేలా చెప్పి బయటపడ్డాను. నేను చెప్పులు వేసుకోవడం చూసి వాగదీష్ వెంటపడ్డాడు. వాణ్ణి నడిపిస్తూ గుడిదారి పట్టాను. హాయ్ శ్రావణి, బావున్నావా? అరే వెంకటేష్, నువ్వా? ఈ ఊరు ఎప్పుడొచ్చావు? నిన్ను చూద్దామనే వస్తున్నాను. కస్తూర్ని కలిశాను నిన్న. నీ గురించి చెప్పింది. చాలా బాధపడ్డాను. కాలేజ్ రోజుల్లో భావి జీవితాలను గురించి ఎన్ని ఊహలు, ఎన్ని కలలు కన్నాం. ఇంత విషాదం ఎలా భరిస్తున్నావు శ్రావణి? ఒక విద్యుద్ఘాతం ఒళ్ళంతా పాకినట్లయింది. ఉబికి వచ్చే కన్నీరుని పంటి బిగువున ఆపుకుంటూ, రా మా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. నీ కొడుకేనా? అంతా నీ పోలికే. బాబునెత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఆ తల్లిలాగే అదృష్టం అంటూ ఇంటివైపు దారితీసింది. మెట్లు ఎక్కుతుండగా వినిపించింది వదిన గొంతు. ఈవిడ గారికి ధైర్యం ఎక్కువైంది ఈ మధ్య అంటూ ఆవిడ గదిలోకి వెళ్ళిపోయింది.
కిటికీలో నుంచి తమని గమనిస్తుందని తెలుసు శ్రావణికి. రా వెంకటేష్, కూర్చో, కాఫీ తెస్తానుండు అంటూ వంటగదిలోకి వెళ్ళింది. వెంకటేష్ ఇంటిని అంతటినీ పరిశీలించసాగాడు. గోడనున్న ఫోటోలను చూస్తూ ఒక ఫోటోని పరిశీలనగా చూడసాగాడు. కాఫీ కప్పుతో ఆ రూంలోకి వచ్చిన శ్రావణి, అది మా పెళ్లి ఫోటో, ఇతన్ని నేను చూశాను, చాలాసేపు మాట్లాడాను కూడా, పరిశీలనగా చూస్తూ అన్నాడు వెంకటేష్. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన అన్నయ్య, నిజంగానా అన్నాడు. నాకు నోటి మాట రాలేదు. అమ్మ, నాన్న, వదిన అందరూ ఆ రూంలోకి వచ్చి వెంకటేష్ కేసి ఆశ్చర్యంగా చూడసాగారు. మీరు చెప్పేది నిజమేనా? ఇతనే మా ఫ్రెండ్ ఆఫీసులో చేస్తున్నాడు, చాలాసార్లు కలిశాను, పెళ్లి కాలేదని చెప్పాడే. వెంకటేష్కి అంతా ఆశ్చర్యంగా ఉంది. మనిషిని పోలిన మనిషి ఉంటాడంటారు, నిజమా? అన్నయ్య వెంకటేష్ చాలాసేపు మాట్లాడుకున్నారు. నాకు ఇతన్ని చూపించండి, మీరెప్పుడు వెళుతున్నారు? మీతో నేను వస్తాను. తప్పకుండా. శ్రావణి కోసం ఆ మాత్రం చేయలేనా? ఇతను అతనే అయితే శ్రావణి కాళ్ళ మీద పడేస్తాను, ఆవేశంగా అన్నాడు వెంకటేష్. రేపు వెళుతున్నాను, నాతో కూడా రండి, అందరికీ చెప్పి వెళ్ళిపోయాడు వెంకటేష్. అన్నయ్య, వెంకటేష్ ఆ మర్నాడు వెళ్ళారు. మా అందరికీ టెన్షన్. ఏదో వండుకుంటున్నాం, తింటున్నాం, స్కూల్కి వెళ్ళబుద్ధి కాలేదు. అలా ఉండిపోయాం అందరం. అమ్మ మాత్రం దేవుడికి ఒకటే దండాలు పెట్టేస్తుంది, స్వర్గంలో ఉన్న తన అల్లుడు ముంగిట వాలాలని. నాలుగో రోజుకి అన్నయ్య వచ్చాడు. చాలా అలసట, దిగులు అన్నయ్యలో కనిపించాయి. అందరం అన్నయ్య కేసు చూస్తున్నాం. కాసిన మంచినీళ్ళు ఇయ్యండే, కుర్చీలో కూర్చుంటూ అన్నాడు. వదిన మంచినీళ్ళు, నేను కాఫీ ఇచ్చాం. అవి తాగి, వాడే నే రాస్కెల్, నన్ను చూసి అతి తెలివిగా తప్పించుకున్నాడు, కానీ వేటాడి పట్టుకున్నాంలే. సంగతంతా ఆఫీసర్కి చెప్పి ఒకరోజు లీవ్ కూడా ఇయ్యొద్దని చెప్పొచ్చాం. వెంకటేష్ అతని స్నేహితులు కదలనీయర్లే, అందరూ బయలుదేరండి, శనివారం అక్కడికి చేరుకోవాలి. ఈ విషయం ఎవరితోనూ అనకండి, ఏం జరుగుతుందో తెలీదు, వాడు పెద్ద కేడీగాడు, పళ్ళు నూరాడు అన్నయ్య. అమ్మ గబగబా వంటగదిలోకి వెళ్ళి కుంకుమ పట్టుకొచ్చి నా నుదుటిన పెట్టింది. పెట్టెలో పడేసిన మంగళసూత్రాలు నా మెడలో వేసింది. కొత్త మెరుపన్నా తగ్గలేదు. గట్టిగా నవ్వాలని, పిచ్చిగా అరవాలని ఉంది. అలా ఉండిపోయాను. నా భర్త నయవంచకుడని ఏడవనా, బ్రతికి ఉన్నాడు అని సంతోషపడినా? స్కూల్కి వెళ్ళి చెప్పిరా ఈరోజైనా. కాలింగ్ బెల్ మూతతో తలుపు తీసింది కాంతం. తెల్లని దుస్తులు, రెండు చేతుల వేళ్లకి వజ్రాల ఉంగరాలు, మెడలో బంగారు గొలుసు, బంగారు వాచి. చూడగానే జమీందార్లా అనిపిస్తున్నాడు విఠల్.
నేను లోపలికి రావచ్చా? మీ ఇంట్లో అందమైన అబ్బాయి పెళ్ళికున్నాడని వినొచ్చాను. మా అమ్మాయి లక్ష్మి అందం, ఐశ్వర్యం, చదువు, వినయం, విధేయతలు ఇన్ని ఉన్న నా ఏకైక సంతానం. మీ ఇంటి కోడలుగా చేద్దామనే ఉద్దేశంతో వచ్చాను. రండి రండి అంటూ కూర్చోబెట్టి మర్యాద చేసింది. ఆమె భర్తని పిలిచి పరిచయం చేసింది. ఈవిడెంత లావుగా ఉంది, ఈయన ఎంత సన్నంగా ఉన్నాడు, బహుశా భార్యా విధేయుడు కాబోలు అనుకున్నాడు. అబ్బాయిని కూడా పరిచయం చేయండి పరిశీలనగా ఇల్లంతా చూస్తూ అన్నాడు విఠల్. అలాగే అన్నయ్య గారు, మా అబ్బాయికి 1,00,000 రూపాయలు కారు ఇస్తామని నిన్ననే ఎవరో వచ్చి వెళ్ళారు. దాందే ఉంది అక్కయ్య గారు, మా అమ్మాయి 4 లక్షలకు అధికారి, మేడ కూడా దాందే. పెళ్ళవగానే నేను కాశీ వెళదాం అనుకుంటున్నాను. నాకు చివరి దశలో కాశీలో ఉండాలని కోరిక. మేం కూడా బాబు పెళ్ళవగానే కాశీలో స్థిరపడి ఆ విశ్వనాథుణ్ణి సేవించుకుంటూ విశ్రాంతిగా గడపాలని కోరికతో ఉన్నాం అంటూ పక్క గదిలోకి వెళ్ళి కొడుకుని లేపి తీసుకొచ్చింది కాంతం. రాత్రంతా నిద్రలేని మొహంలా ఉంది అతని మోము. బద్ధకంగా వచ్చి కూర్చున్నాడు విఠలకి ఓ నమస్కారం పడేసి. అతన్ని పరీక్షిస్తూ, ఆహా ఏమి అందం, ఇలాంటి అబ్బాయి కోసమే వెతుకుతున్నాను. ఈడు జోడు బాగుంది. ఇదిగో మా అమ్మాయి ఫోటో, జాతకం. చూడ్డానికి ఎప్పుడొస్తారు? రేపు వస్తాం, మళ్ళా బాబు ఊరు వెళదాం అనుకుంటున్నాడు అంది కాంతం. రేపొద్దు, నాకు కొంచెం పనుంది. ఆదివారం ఉదయం నేనే వచ్చి తీసుకెళ్తాను, రెడీగా ఉండండి అందరికీ చెప్పి బయటకు వచ్చాడు విఠల్. తలుపులు మూతపడగానే సడి చేయకుండా తలుపు దగ్గరకు వచ్చాడు. అమ్మా, మళ్ళీ ఈ పెళ్ళేమిటి? నన్ను ఈ విధంగా బ్రతకనీవా? నేను రాను. మొన్న మా బావమరిది కనబడ్డప్పటి నుంచి ఒకటే కంగారుగా ఉంది. ఆ రోజే వాణ్ణి తప్పించుకునేసరికి తల ప్రాణం తోక వరకు వచ్చింది. నువ్వెలాగో అమెరికా వెళ్ళాలనుకుంటున్నావా? ఈ పెళ్లి తొందరలో ముగించి 4 లక్షలు మన చేతిలో పడగానే ఏం చెయ్యాలో నేను ఆలోచిస్తాలే. ఈ రాజ్యం ప్లాన్ ఏది ఇంతవరకు జరగకపోవడం అనేది లేదు. నువ్వు నిశ్చింతగా ఉండు. పొంచి వీళ్ల మాటలు వింటున్న విఠల్ తృప్తిగా నవ్వుకున్నాడు. పెళ్లి చూపుల ఏర్పాట్లు చాలా ఘనంగా ఉన్నాయి. అడుగడుగునా మర్యాదలు, టిఫిన్లు, డ్రింకులు అద్భుతం. పిల్లని తీసుకురండి అన్నయ్య గారు, పట్టుచీర సవరించుకుంటూ చెప్పింది కాంతం. మేలిముసుగు సవరించుకుంటూ వచ్చి కూర్చున్న శ్రావణిని చూసేసరికి తల్లి కొడుకులు కంగారు పడ్డారు. వదినగారు, మా అమ్మాయి నచ్చలేదా? అలా కంగారు పడుతున్నారేమిటి? శ్రావణి, నీ అత్తమామలకి భర్తకి నమస్కరించమ్మా.
నవ్వుతూ వాళ్ళనే పరిశీలిస్తూ అన్నాడు విఠల్. భర్త కళ్ళల్లోకి సూటిగా చూసింది శ్రావణి. అతను తడబాటుగా మోసం, దగ అంటూ అరుస్తూ బయటికెళ్ళబోయాడు. ఎవడిదిరా దగ, కుట్ర? పెళ్లి మీద పెళ్లి చేసుకుంటూ డబ్బు సంపాదించి అమెరికా వెళ్ళిపోదామనుకున్న నీది కాదా? కాళ్ల పారాణి ఆరకముందే 3 రాత్రులు అనుభవించి భార్యని నువ్వు బ్రతికుండగానే వీడియో చేశావే, అది దగా కాదా? నీ కామానికి బలయ్యి ఒక కొడుకుని కని జీవోత్సవంలా బ్రతికి ఈడ్చుకుంటున్న ఇల్లాలిని చూడరా రాస్కెల్, నీకు మామూలు శిక్ష పనికిరాదు. ఎస్ఐ గారు, వీళ్ళని లాకప్లో పెట్టండి. ఇవిగో సాక్ష్యాధారాలు. రేపు మా లాయర్ గారు నేను వస్తాం స్టేషన్కి. తాళాలు గట్టిగా వేసి కాపలా దిట్టంగా ఉంచండి. తల్లి కొడుకులు పరమకేడీలు అంటూ వాళ్ళని పోలీస్ వ్యాన్ ఎక్కించి లోపలికొచ్చాడు విఠల్. నెల రోజులు కోర్టు చుట్టూ తిరగడంతో గడిచిపోయింది. కేసు శ్రావణి గెలుచుకుంది. అత్తగారికి భర్తకి 6 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష వచ్చింది. భర్త ఉద్యోగం శ్రావణికి వచ్చింది. ఎంతో నేర్పుగా శ్రావణి కథ సుఖాంతం చేసినందుకు వెంకటేష్ సిఐడి విఠల్కి కృతజ్ఞతలు తెలియజేశాడు. ఆడపిల్లంటే ఆదిశక్తి స్వరూపం. ధైర్యంగా సమస్యల్ని ఎదుర్కోవాలి కానీ భీరువులా కిరసనాయిలు పోసుకోనో పురుగుల మందు తాగో చనిపోవడం జీవితానికి ముగింపు కాకూడదు. Best of luck. Shravani వెన్ను మీద చిన్నగా కొడుతూ అన్న విఠల్ మాటలకు అందరూ గలగలా నవ్వారు.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.